నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ హీరోలుగా నటించిన సినిమా మ్యాడ్. 2 ఏళ్ల క్రితం వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. దానికి సీక్వెల్ గా కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన latest movie Mad Square. Sithara Entertainments బ్యానర్లో ఎస్ నాగవంశీ ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. రేపు మార్చి 28న సినిమా థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో మ్యాడ్ మ్యాక్స్ పేరుతో గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి అక్కినేని naga chaitanya చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. ఈ సందర్భంగా naga chaitanya మాట్లాడుతూ, సినిమా ట్రైలర్ చూసా, అది మ్యాడ్ స్క్వేర్ కాదు, మ్యాడ్ మ్యాక్స్. ఈవెంట్ కరెక్ట్ పేరు పెట్టారు. నేను ఈ ఈవెంట్కి వచ్చినందుకు టీం అంతా నాకు thanks చెబుతున్నారు. నిజానికి నేను మీ అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే ఎన్నో రోజులు నేను స్ట్రెస్కి గురైనప్పుడు ఇంటికెళ్ళి ఐప్యాడ్లో mad movie కామెడీ సీన్స్ పెట్టుకుని కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకుని తింటూ నా మైండ్ని డీటాక్స్ చేశాను. దానికి thank you so much. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్లు కూడా అప్పుడప్పుడు ఇలాంటి సినిమాలు చూడమని సూచించాలి. ఏదైతే లో ఫీలింగ్ ఉందంటే సరదాగా మ్యాడ్ సినిమా చూడమని చెప్పాలి అని అన్నారు. ఇలాంటి సినిమాలతో ఒక కమ్యూనిటీ బిల్డ్ అవుతుందని, ఒక 15-20 మంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కలిసి థియేటర్కు వెళ్ళి సినిమా చూసి ఆ తరువాత ఏదో ఒక రెస్టారెంట్కో ఫ్రెండ్ ఇంటికో వెళ్ళి ఆ సినిమా గురించి మాట్లాడుకోవడం వల్ల ఫ్రెండ్షిప్ చాలా స్ట్రాంగ్ అవుతుందని చెప్పారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఎవరితో అయినా గొడవలుంటే మనం సర్దుకొని పాజిటివ్గా ఉంటాం. మ్యాడ్ సినిమాలు వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మ్యాడ్ సినిమాకి ముందు ఈ యాక్టర్స్ పేర్లు ఎవరికీ తెలియదని అంటున్నారు. నా దృష్టిలో వీళ్ళు స్టార్లు అయిపోయారు. మ్యాడ్ స్క్వేర్ రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ మాదిరిగా పేర్లు గుర్తుపెట్టుకుంటున్నారు. నా దృష్టిలో కామెడీ చేయడం అనేది చాలా కష్టమైన ఎమోషన్. కోపం, బాధ వీటన్నిటికన్నా కామెడీ చాలా కష్టం. ఎందుకంటే అది మనం ఎంత నేర్చుకున్నా స్క్రీన్ మీద చేయలేం. మనలో ఉంటేనే ఆ కామెడీ టైమింగ్ బయటకొస్తుంది. వీళ్ళు ముగ్గురు సూపర్ టాలెంటెడ్. నార్నే నితిన్, రామ్ శోభన్, మీకు హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఈవెంట్ వచ్చి మిమ్మల్ని చూశాక నా మైండ్ ఎంతో రిలాక్స్గా ఉంది. డైరెక్టర్ కళ్యాణ్ శంకర్తో ఇటీవల సరదాగా నాకు ఒక స్క్రిప్ట్ డిస్కషన్లో కూర్చున్నప్పుడు నేరేషన్కి నేను నవ్వి నవ్వి పడిపోయాను. ఇక సినిమా ఎలా ఉంటుందో నేను ఊహించగలను. నువ్వు ఉండగా ఒక ఫంక్షన్కి గెస్ట్ అవసరమా అని ఈవెంట్కి వచ్చే ముందు నాగవంశీతో అన్నాను. నాది వంశీ జర్నీ ప్రేమం మూవీతో స్టార్ట్ అయింది. మనోడు ఇంత ఓపెన్గా బోల్డ్గా ఎలా మాట్లాడగలుగుతున్నాడు, ఈ ధైర్యం ఏంటా అని అప్పుడే అనుకునేవాడిని. కానీ ఆ ధైర్యమే వంశీకి ఇంత దూరం తీసుకొచ్చింది. ఒక సినిమాని హిట్ చేయడానికి ఎంతో కష్టపడతాం. కానీ అతను మ్యాడ్, డీజే తిల్లు లాంటి ఎన్నో ఫ్రాంచైజీలు పెట్టుకున్నాడు. ఇలాంటి సినిమాకు స్క్రిప్ట్ వినేటప్పుడు ఆ జడ్జిమెంట్ రాదు. ఇలాంటి సినిమాకు స్క్రిప్ట్ వినేటప్పుడు ఆ జడ్జిమెంట్ రాదు. డేర్ చేసి తీస్తే ఎడిట్ రూమ్లోనే సినిమా అవుట్పుట్ కనిపిస్తుంది. అలాంటిది వంశీ ఎంతో ధైర్యంతో డైరెక్టర్ యాక్టర్కి ఎంతో ధైర్యం ఇచ్చి సినిమాలు తీస్తాడు. వంశీకి నా బెస్ట్ విషెస్ ఎప్పుడూ ఉంటాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నా ఫేవరెట్ ప్రొడ్యూసర్ చిన్నబాబు. నిజంగా ఆయనంటే నాకు ఎంతో ఇష్టం.
ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని చేస్తున్నారు, కానీ ఆల్రెడీ వీళ్ళు చేసే ప్రమోషన్కి మామూలు బజ్ రాలేదు. తప్పకుండా మంచి ఓపెనింగ్స్ వచ్చి బ్లాక్ బస్టర్ అవుతుంది అని naga chaitanya అన్నారు.